హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi's Kitchen And Vlogs అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎగ్ మెంతుల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీనికోసం నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. అలాగే ఒక లెమన్ సైజు చింతపండుని గిన్నెలో వాటర్ పోసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అలాగే బాయిల్ చేసుకున్న ఎగ్స్ని మొత్తం షెల్ ఎగ్ షెల్ తీసేసుకొని చక్కగా నీట్గా చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఎగ్స్ అన్నింటికి ఘాట్లు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోవాలండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం పసుపుని యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఆయిల్ హీట్ అయినాక మనం ఏవైతే ఎగ్స్ బాయిల్ చేసి ఉంచుకున్నామో ఆ ఎగ్స్ అన్నింటినీ వేసుకొని జాగ్రత్తగా నెమ్మదిగా కదుపుకోవాలండి. ఎగ్స్ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో ఉంచుకోవాలండి. మరలా అదే పాన్లో ఒక టేబుల్ స్పూను మెంతుల్ని యాడ్ చేసుకోవాలండి. మెంతులు బాగా చిట్లినాక కొన్ని కరివేపాకు ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు సరిగా వేగకుండా ఆనియన్ మిర్చి వేస్తే టేస్ట్ పాడవుతుందండి. అందుకే మెంతులు మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక మిర్చి ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. మిర్చి ఆనియన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలండి. ఇక్కడ ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ క్లిప్ నాకు మిస్ అయింది. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్ అనేవి త్వరగా మగ్గుతాయి. లిడ్ను ప్లేస్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తా ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చినాక టమోటాని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకొని మూతను పెట్టాలండి. ఇలా ఆనియన్ అనేది brown colour gold golden brown కలర్లో వచ్చేంతవరకు కూడా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోవాలండి. మధ్య మధ్యలో లిడ్ ప్లేస్ చేస్తా ఓపెన్ చేస్తా ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటూ ఉండాలి. చూసారు ఇక్కడ ఆనియన్ కలర్ అది మారింది కదండి. అలాగే మొత్తంగా టోటల్గా ఆనియన్ అని onion and tomato brownish colour వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే పులుసుకి అంత టేస్ట్ ఉంటుందండి. మెంతుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ మసాలాలు అవి ఏం లేకుండా హాయిగా చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, వేసుకున్నపోయినా పర్వాలేదు. వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మళ్ళీ లిడ్ని క్లోజ్ చేసి ఇదే ప్రాసెస్ని ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోవాలని. చూసారా, ఆనియన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అడుగంటడం స్టార్ట్ చేస్తుందండి. అందుకే కంటిన్యూస్గా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఆనియన్ బాగా మగ్గింది. మగ్గాక ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూతను పెట్టి మగ్గించాలండి. మగ్గిన తర్వాత రెండు స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కలిపి మగ్గించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఈ హాఫ్ గ్లాస్ వాటర్లో ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ మరొక్కసారి మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. చూసారు, ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఇక్కడ చింతపండు జ్యూస్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత మనం ఏవైతే ఫ్రైడ్ ఎగ్స్ ఉన్నాయో అవి పులుసులో వేసుకోవాలండి.
అంతేనండి, ఎంతో simple tasty egg egg pulusu ready అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.